బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి అతి దగ్గరలో ఉన్న ఉయ్యాలవాడ గ్రామంలో ఉన్న మహాత్మా జ్యోతిబా ఫూలే గురుకుల పాఠశాల సందర్శనకు రావడం జరిగింది. ఈ సందర్శనను ఇక్కడున్న ప్రిన్సిపాల్ గారు అడ్డుకుంటా ఉన్నారు. గేటుకు తాళం వేసి మీకు అలో లేదండి అని చెప్తా ఉన్నారు. నిన్ననే 24 గంటలు గడవక ముందుకే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ బృందం ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మినిస్టర్ జూపల్లి కృష్ణారావు, స్థానిక శాసనసభ్యులు గౌరవ రాజేష్ రెడ్డి గారు కూడా సందర్శించడం జరిగింది. ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు, ఇక్కడ మాజీ శాసనసభ్యులు కూడా ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. మరి ఎందుకు BSP పార్టీ సందర్శించొద్దని మేము అడుగుతా ఉన్నాం. రూలు గంట గంటకు మారుతుందా? నిన్న ఉన్న రూలు ఈరోజు లేదంట. అంటే రూలు ఎవరు ఫ్రేమ్ చేస్తా ఉన్నారు? బహుజనుల కోసం భారతదేశ వ్యాప్తంగా కొట్లాడుతున్న పార్టీ BSP పార్టీ. ఈ BSP పార్టీకి దీంట్లో అవకాశం లేదు సందర్శించడానికి అని చెప్తారు. అంత మంచిగుంటే మరి ప్రిన్సిపాల్ ఎందుకు భయపడతా ఉంది? ఎందుకు అధికారులు మా ఫోన్లు ఎత్తట్లేదు? మీకు ఏం ఇబ్బంది లేనప్పుడు మా ఫోన్లు ఎత్తి మా పిల్లలు ఎట్లున్నారో మాకు చూపించాలి కదా. జైలు కాడికి పోతే మా ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని మా సంబంధించిన ఖైదీలను తీసుకొచ్చి ఆడ కూర్చోబెడతారు, మీరు మాట్లాడుకోండి భయ్య అని. కానీ ఇది జైలు కంటే దుర్మార్గంగా మారింది. జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు బాధలో ఉన్నారు. సార్, మీ బాధ మొత్తం తీరిన తర్వాత అసలు బీసీ వెల్ఫేర్ అధికారులు ఎవరు? ఆ ప్రిన్సిపాల్